అయితే ఢిల్లీ పీఠం ఇక భారతీయ జనతా పార్టీదే ఫైనల్ రిజల్ట్స్ వచ్చేసినట్టే. అలాగే చాలామంది అభ్యర్థులు గెలిచిన అభ్యర్థులు కూడా చాలామంది అభ్యర్థులు గెలిచిండ్రు. సో మనం వాళ్ళు ఎవరు, ఆ వివరాలు ఏంటి అనేది మనం ఈ యొక్క లైవ్లో చూద్దాం మిత్రులారా. సో ముఖ్యంగా అంటే మీకు రిజల్ట్స్ కూడా క్లియర్గా ఎక్కడ వస్తాయంటే రిజల్ట్స్ మీకు ఇది ఇందులో రిజల్ట్స్ క్లియర్ ఉంటాయి మిత్రులారా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్స్ ఎట్లు ఉన్నాయనేది మనం ఒకసారి చెక్ చేద్దాం. ట్రెండ్స్ ఎట్లు ఉన్నాయనేది ఒకసారి చెక్ చేద్దాం మిత్రులారా. సో ట్రెండ్స్ ఎట్లు ఉన్నాయంటే ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీ రెండు స్థానాలలో గెలిచింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ క్లియర్గా ఇక్కడ చూడండి మిత్రులారా. సో మొత్తానికైతే భారతీయ జనతా పార్టీ రెండు స్థానాలలో గెలిచింది. మరొక నలభై ఐదు స్థానాలల్లో ఆధిక్యంలో ఉన్నది. రెండు విన్ను, నలభై ఐదు స్థానాలలో ఆధిక్యంలో ఉన్నది. మొత్తం నలభై ఏడు. అంటే ఈ results plus or minus two ఉంటుంది, ప్లస్ are minus two ఉండొచ్చు టోటల్గా. ఎందుకంటే దగ్గర పడ్డది, ఇంకా రిజల్ట్స్ దగ్గర పడ్డాయి, ఏం లేదు. సో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా రెండు స్థానాలలో గెలిచింది, ఇరవై ఒక్క స్థానాలలో లీడ్లో ఉన్నది, ఇరవై మూడు స్థానాలు, అది ఇది కూడా ప్లస్ are minus two. ఈ రిజల్ట్స్ ఇదే ట్రెండ్ కొనసాగుతుంది. సో ఇది రిజల్ట్. సో ఇది రిజల్ట్ మిత్రులారా. కాంగ్రెస్ అయితే ఖాతా తెలుసుకోలేదు, మరి ఏం ముఖం పెట్టుకొని ఇక మాట్లాడతారో. మొత్తానికైతే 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 మిత్రులారా మొత్తానికైతే కాంగ్రెస్ అయితే ఖాతా తెరుచుకోలేదు. రాహుల్ గాంధీ ఏం ముఖం పెట్టి మాట్లాడుకున్నాడో. ఈ సకనాల కథకి ఇక రేవంత్ రెడ్డి పోయిండు. వీళ్ళు కేజ్రీవాల్ ఉచిత పథకాలు కావచ్చు, ఈ యొక్క కాంగ్రెస్ ఇచ్చిన ఉచిత పథకాలు కావచ్చు, ప్రజలు నమ్ముతలేరు. కర్ణాటకలో తెలంగాణలో ప్రజలకు దెబ్బ పడదని ఢిల్లీ ప్రజలు గ్రహించారు. ఢిల్లీ ప్రజలు చాలా హుషారుంటారు. సో గ్రహించి మొత్తానికైతే ఢిల్లీలో ఇక చెంపమింకలు కొట్టినట్టంత పని అయిపోయింది. మరి రేపు పొద్దుగాల ఏం ముఖం పెట్టి మాట్లాడుతాడో రాహుల్ గాంధీ. నేను చెప్తున్నా కదా మిత్రులారా, దేశానికి పెట్టిన దరిద్రం కాంగ్రెస్. కాంగ్రెస్ ఉండదు, కాంగ్రెస్ భూస్థాపితం అవుతుంది. ముందే చెప్పిన ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ భూస్థాపితం కాబోతా ఉన్నది, ఆమ్ ఆద్మీ పార్టీ మీ రెండో ప్లేస్లు ఉంటుంది అనేది క్లియర్గా మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నదే. సో మిత్రులారా మొత్తానికైతే ఇప్పటికీ నలభై ఐదు లీడ్లో ఉన్నది, రెండు భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇది ఒక గంట పన్నెండు నిమిషాలకు అప్డేట్స్. ఆమ్ ఆద్మీ పార్టీ రెండు గెలిచింది, ఇరవై ఒకటి లీడ్లో ఉన్నది. సో మరి ఈ వివరాలను ఒక్కసారి మనము క్లియర్గా చూద్దాం మిత్రులారా. సో క్లియర్గా ఈ వివరాలను క్లియర్గా చూడాలి మనం. సో ముఖ్యంగా ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ చూడండి మిత్రులారా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఆదర్శ్ నగర్ నియోజకవర్గం, ఇది ఆదర్శ్ నగర్ నియోజకవర్గము, కాన్స్టిట్యున్సీ నంబరు ఫోర్. ఓకే, So constituency number four Adarsh Nagar నియోజకవర్గము. సో ఇందులో చూడండి క్లియర్గా, అంటే ప్రతి దాంట్లో చాలామంది అంటే చెప్తా ఉన్నారు రౌండ్స్ ఎన్ని ఏంది అనేది చెప్తా ఉన్నారు. ఆ రౌండ్స్ ఏంటిది అనేది మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతుంది మన వీడియోలో. సో మొత్తానికైతే చూడండి ఇక్కడ ఇది ఆదర్శ్ నగర్ నియోజకవర్గంలో పన్నెండు రౌండ్లు ఉన్నాయి. అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క రకమైన రౌండ్స్ ఉంటాయి. సో ఆదర్శ్ నగర్ నియోజకవర్గంలో పన్నెండు రౌండ్లకు గాను తొమ్మిది రౌండ్ల లెక్కింపు అయిపోయింది. ఎనిమిది వేల నాలుగు వందల పదమూడు ఆధిక్యతతోని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రాజ్ కుమార్ భాటియా. సో ఇది గెలిచినట్టే ఇక, అందులో నో డౌట్ ఈ నియోజకవర్గం. ఎందుకంటే ఇక మిగిలిన ఉన్న రౌండ్లు ఏంటంటే మూడే మూడు రౌండ్లు మిగిలి ఉన్నాయి కాబట్టి ఇది గెలిచినట్టే, అందులో నో డౌట్. సో ఈ విధంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకు మనం చూడాల్సింది ఏంటంటే న్యూఢిల్లీ చూద్దాం. ఎందుకంటే న్యూఢిల్లీలో మన మనోని పరిస్థితి ఎట్లున్నది ఏందనేది చూడాలి న్యూఢిల్లీ. సో న్యూఢిల్లీ అనేది మనం చూడాలనుకుంటే ఇగో ఇది న్యూఢిల్లీ మన కా మన కాకది న్యూఢిల్లీ నలభై నంబర్ నలభై కాన్స్టిట్యున్సీ నంబర్ నలభై. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరంటే పర్వేజ్ సాహిబ్ సింగ్. సో ఇతను మూడు వేల ఎనిమిది వందల అరవై ఐదు ఓట్ల ఆధిక్యతతో ఉన్నాడు. మొత్తం పదమూడు రౌండ్లకు గాను పన్నెండు రౌండ్లు అయిపోయినాయి. సో కేజ్రీవాల్ ఖేల్ ఖతం దుకాన్ బంద్ మిత్రులారా, ఇది బిగ్ breakingnews అని కూడా చెప్పుకోవచ్చు. కేజ్రీవాల్ ఓడిపోయింది ఇక, అందులో నో డౌట్. అంటే ఈ టైం వరకు ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుంది క్లోజ్, ఎందుకంటే లాస్ట్ రౌండ్ నడుస్తుంది. లాస్ట్ రౌండ్లో ఇక మూడు వేల ఎనిమిది వందల అరవై ఐదు ఆధిక్యత రావడం కేజ్రీవాల్కు చాలా కష్టం. సో ముఖ్యంగా ఏంటంటే పర్వేజ్ సాహిబ్ సింగ్ ఖచ్చితంగా ఇక గెలిచినట్టే, కేజ్రీవాల్ను ఓడగొట్టినట్టే. సో మిత్రులారా, చాలామంది కూడా ముఖ్యమంత్రి ఎవరు, కౌన్ బనేగా ముఖ్యమంత్రి అంటారు కొంతమంది. ముఖ్యమంత్రి ఎవరు అవుతారు, ముఖ్యమంత్రి పీఠం మీద ఎవరు కూర్చుంటారు అనుకుంటారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఈ యొక్క అరవింద్ కేజ్రీవాల్ ఓడగొట్టిన పర్వేజ్ సాహిబ్ సింగ్కు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ ఫాదర్ కూడా గతంలో ముఖ్యమంత్రిగా అక్కడ పనిచేసిండ్రు. రెండు పర్యాయములు లోక్సభ వెస్ట్ ఢిల్లీలో లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. అత్యధిక మెజార్టీ వచ్చింది రెండు రెండు సార్లు. సో కావలసుకొని నరేంద్ర మోడీ గారు ఇతనైతేనే పర్వేజ్ సింగ్ సాహిబ్ పర్వేజ్ సాహిబ్ సింగ్ అయితేనే ఖచ్చితంగా కేజ్రీవాల్ని ఓడగొడతారని ఓడగొట్టగలడని చెప్పేసి ఆయన రంగంలో దింపిలు. సో ఈయన ముఖ్యమంత్రి అభ్యర్థి అని కూడా మనం చెప్పుకోవచ్చు మిత్రులారా. సో ఇది నంబర్ వన్ పాయింట్. సో ఇక్కడ మొత్తానికైతే క్లోజ్ ఏమైంది, ఈయన క్లోజ్ అయిపోయినట్టే, కేజ్రీవాల్ క్లోజ్ అయిపోయినట్టే. మీరు రాసుకోండి, కేజ్రీవాల్ ఓడిపోయింది, ఇందులో నో డౌట్. గెలిచే అవకాశాలు లేవు మిత్రులారా. ఇంకా లెక్క పెట్టే ఓట్లు నాలుగు వేల ఐదు వేల ఓట్లు లెక్క పెట్టాలి. మూడు వేల ఎనిమిది వందల అరవై ఐదు ఓట్లు ఇప్పటికే ఆధిక్యాలు ఉన్నారు. అందులో వంద యాభై ఓట్లు వచ్చినా సరిపోతుంది, గెలిచినట్టే. ఇది కేజ్రీవాల్ ఖతం అయిపోయిండు. సో మిత్రులారా, ఇది బిగ్ breakingnews అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనం మనం చూడాల్సింది ఏంటంటే నెక్స్ట్ కల్ కల్కాజీ నియోజకవర్గం చూడాలి. అతిశీది అతిశీది కల్కాజీ నియోజకవర్గం. సో కల్కాజీ నియోజకవర్గం మనం చూడాలి. సో కల్కాజీ నియోజకవర్గంలో అతిశీ పరిస్థితి ఎట్లున్నది, ఎన్ని రౌండ్లు అయినాయి?
ఇది కల్కాజీ నియోజకవర్గం అతిషి. ఈ అతిషి రెండు వేల ఏడు వందల తొంభై ఐదు ఓట్ల ఆధిక్యంలో ఉన్నది. అంటే దాదాపు ఆల్మోస్ట్ పదకొండు రౌండ్లు పూర్తయినాయి, పన్నెండు రౌండ్లు మొత్తం. కాబట్టి అతిషి గెలిచే అవకాశాలు ఉన్నాయి. యాక్చువల్లీ అతిషి వెనుక వెనకంజలో ఉండే, సో ముందంజలోకి వచ్చింది అతిషి. ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నది. అతిషి గెలిచే అవకాశాలు క్లియర్ కనబడతా ఉన్నాయి. వంద వంద శాతం అతిషి గెలుస్తుంది. స్లైట్ డిఫరెన్స్తోనైనా అతిషి గెలిచే అవకాశాలు అయితే ఇక్కడ క్లియర్ కనబడతా ఉన్నాయి మిత్రులారా. సో ఇది కల్కాజీ నియోజకవర్గం. నెక్స్ట్ వచ్చేసి మరొక కీ క్యాండిడేట్ ఎవరంటే మనీష్ సిసోడియా. అంటే మనీష్ సిసోడియా అంతకుముందు పట్పర్గంజ్లో నిలబడ్డాడు, ఇప్పుడు జాన్పురాలో నిలబడ్డాడు. సో ఆ నియోజకవర్గంలో మరి ఎట్లున్నది అనేది కూడా మనం ఒకసారి చూద్దాం మిత్రులారా. సో ఇది జంగ్పురాలో జంగ్పురా నియోజకవర్గం సంబంధించి మనీష్ సిసోడియా. మనీష్ సిసోడియా అంతకుముందు లీడ్లో ఉండే. సో ఇప్పుడు మనీష్ సిసోడియా ఏంటంటే ఐదు వందల డెబ్బై రెండు ఓట్ల వెనుకంజలో మనీష్ సిసోడియా ఉన్నాడు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తర్వీందర్ సింగ్ మార్వా. సో ఇతను లీడ్లో ఉన్నాడు తర్వీందర్ సింగ్, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, ఐదు వందల డెబ్బై రెండే. సో ఇక్కడ లాస్ట్ రౌండ్ కౌంట్ అవుతా ఉన్నది. ఈ లాస్ట్ రౌండ్ మీదనే డిపెండ్ అవుతుంది. సో ఇక్కడ ఉత్కంఠ నెలకొన్నది. పది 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 మాత్రమే రౌండ్లు ఉన్నాయి కాబట్టి మనీష్ సిసోడియా ఓడిపోయే అవకాశాలు ఎక్కువ కనబడతా ఉన్నాయి మిత్రులారా. సో మొత్తానికైతే మనీష్ సిసోడియా, కేజ్రీవాల్ ఇద్దరు ఓడిపోయే అవకాశాలు, అలాగే ఈ యొక్క అతిషి గెలిచే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి మిత్రులారా. సో ఇవి ట్రెండ్స్. మరి మరొకసారి మనం చెక్ చేద్దాం అసలు ట్రెండ్స్ పరిస్థితి ఏంటిది, ట్రెండ్స్ ఎట్లున్నాయి ఏందనేది ఒకసారి మనం కంపేర్ చేద్దాం. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్స్ ఎట్లున్నాయి అనేది కూడా మనం కంపేర్ చేద్దాం మిత్రులారా. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మార్పు అయితే లేదు ఎట్టి పరిస్థితుల, ఇక్కడ మార్పు లేదు. భారతీయ జనతా పార్టీ రెండు గెలిచింది, ఆప్ రెండు గెలిచింది, నలభై ఐదు లీడ్లో ఉన్నది భారతీయ జనతా పార్టీ, ఆప్ ఇరవై ఒకటి లీడ్లో ఉన్నది. మొత్తానికైతే ఫార్టీ సెవెన్ ట్వంటీ త్రీ నడుస్తుంది ఇక్కడ. So forty seven twenty three నడుస్తుంది. సో దీని గురించి మనం విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉన్నది, ఎందుకంటే మనకు ఆల్రెడీ మన దగ్గర సో ఇవి ఇవన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్. సో ఎగ్జిట్ పోల్స్లో మనకి ఇక్కడ forty seven Bharatiya Janata Party forty seven గెలవబోతా ఉన్నది మిత్రులారా. Bharatiya Janata Party Bharatiya Janata Party forty seven గెలవబోతా ఉన్నది. ఇరవై మూడు స్థానాలు Aam Aadmi Party zero, Congress zero, గుండు సున్నా, రేవంత్ రెడ్డి లాంగ్వేజ్లో గుండు సున్నా. మరి ఈ వీటికి సంబంధించి ఏ సర్వే సంస్థలు ఏమేమి చెప్పినాయి చూడండి మిత్రులారా. సో ఫార్టీ సెవెన్ అంటే దాదాపు పోల్ డైరీ సర్వే సంస్థ కరెక్ట్ చెప్పింది. ఓకే, పీపుల్ ఇన్సైట్ నలభై నాలుగే మ్యాక్సిమం ఇచ్చింది, కానీ నలభై ఏడు గెలవబోతుంది, ఇది కూడా కరెక్ట్ చెప్పినట్టే. అలాగే పీ మార్కు కరెక్ట్ చెప్పినట్టే, టైమ్స్ now correct చెప్పినట్టే, ఈ యొక్క J P C survey J V C survey correct చెప్పినట్టే, చాణక్య స్ట్రాటజీ సర్వేస్ కరెక్ట్ చెప్పినట్టే. ఈ యొక్క మ్యాట్రిక్స్ సర్వే ఏంటంటే కొంచెం అటు ఇటు కాకుండా చెప్పింది, టఫ్ అయి ఉంటుందని.
ఇంకోటి డివి రీసెర్చ్ సర్వే కరెక్ట్ చెప్పినట్టే. ఇక పోతే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన సర్వే ఏంటంటే కేకే సర్వే. ఇరవై ఆరు స్థానాలు అని చెప్పారు కేకే సర్వే. కేకే సర్వే ఇచ్చిన స్థానాలు ఇరవై ఆరు, కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ తీసుకునేది నలభై ఏడు. సో కేకే సర్వే మీద పూర్తి నమ్మకం పోయింది ప్రజలకు. మహారాష్ట్రలో ఏదో గుడ్డిలో తాకింది. సో ఇక్కడ పూర్తి సర్వే పూర్తిగా పోయినట్టే. ఇక్కడ భారతీయ జనతా పార్టీకే ప్రజలు పట్టం కట్టిండ్రు. అలాగే వి ప్రిసైడ్ ఎగ్జిట్ పోల్స్ ఏమి ఇచ్చిండ్రంటే పద్దెనిమిది నుండి ఇరవై మూడు స్థానాలు అని చెప్పారు, కానీ నలభై ఏడు వి ప్రిసైడ్ వి ప్రిసైడ్ సర్వే అంటే ఈ ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పారంటే వీళ్ళు దాదాపు మ్యాక్సిమం ఇరవై మూడు ఇచ్చిండ్రు, నలభై ఏడు స్థానాలలో భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉన్నది. సో ముఖ్యంగా కీ క్యాండిడేట్స్ అయిన మనీష్ సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్ ఇద్దరు కూడా, కేజ్రీవాల్ ఓడిపోయినట్టే, మనీష్ సిసోడియా తాడేంపై డిక్లరేషన్లు ఉన్నాడు. ఇక టఫ్ ఫైట్ నడుస్తా ఉన్నది, లాస్ట్ రౌండ్ కౌంట్ చేస్తూ ఉన్నారు. మనీష్ సిసోడియా కూడా ఓడిపోయే అవకాశాలే క్లియర్ కనబడతా ఉన్నాయి. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే అతిశి లాస్ట్ వరకు వెనుకంజలో ఉండి లాస్ట్లో మళ్ళీ ముందంజకు వచ్చారు. సో అతిశి కూడా లాస్ట్ రౌండ్, సో గెలిచే అవకాశాలు అయితే అతిశికి ఎక్కువ ఉన్నాయి. సో గెలిచే అవకాశాలు. సో ఇది మిత్రులారా, మొత్తానికైతే ఇక్కడ ట్రెండ్స్ అనేది ఈ విధంగా ఉన్నాయి. మరొకసారి మనం ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన సైట్కి పోదాం. సైట్కి పోయి ఒక్కసారి చెక్ చేద్దాం మిత్రులారా. ఎలక్షన్ కమిషన్ సైట్లో మనం ఒకసారి చెక్ చేద్దాం అసలు ఈ ఎలక్షన్ కమిషన్ సైట్లో ఏమున్నది. సో ఇది ఎలక్షన్ కమిషన్ సైటు. సో దీంట్లో కూడా అప్డేట్స్ వచ్చేసినాయి. సో మొత్తానికైతే దీంట్లో అప్డేట్స్లో చూడండి మిత్రులారా, దీంట్లో లేటెస్ట్ అప్డేట్స్ నాలుగు స్థానాలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు నాలుగు స్థానాలలో గెలిచిండ్రు. ఇది లేటెస్ట్ రిజల్ట్స్ ఇవి. నాలుగు స్థానాలలో గెలిచిండ్రు, నలభై మూడు స్థానాలలో లీడ్లో ఉన్నారు. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ రెండు స్థానాలలో గెలిచింది, ఇరవై ఒక్క స్థానాలలో లీడ్లో ఉన్నది. సో మొత్తానికైతే ఇంకా అరవై నాలుగు స్థానాలలో ఎవరు గెలిచారనేది ఫలితం తేలాల్సి ఉన్నది. ఆరు స్థానాలు తెలిసినాయి. సో నలభై ఏడు ఇరవై మూడు ట్రెండ్ ఇట్లనే పోతా ఉన్నది. నాకు తెలిసి ఈ యొక్క ట్రెండ్ ఎట్లా పోతుందంటే forty seven plus or minus two, ఇక్కడ twenty three plus or minus two. అంటే ఒకవేళ మొత్తం చేంజెస్ ఎంత చేంజెస్ జరిగినా కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై ఐదు కంటే ఎక్కువ రావు. ఒకవేళ వస్తే ఇరవై ఒకటి కూడా రావచ్చు ఆమ్ ఆద్మీ పార్టీకి. ఒకవేళ ఎంత చేంజెస్ జరిగినా భారతీయ జనతా పార్టీకి నలభై ఐదు తప్పకుండా వస్తాయి, నలభై తొమ్మిది కూడా రావచ్చు, నలభై ఏడు కూడా రావచ్చు. సో ఇది ప్లస్ are minus two లెక్క ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాలలో లాస్ట్ రౌండ్ ప్రారంభమైంది కాబట్టి almost results plus or minus టూలోనే ఉంటుంది. మొత్తానికైతే ఇది రిజల్ట్స్. సో మిత్రులారా, మరి మనీష్ సిసోడియా పరిస్థితి ఏంటిది అనేది కూడా మనకు చూడాల్సిన అవసరం అవుతున్నది. కేజ్రీవాల్ నేను ఆపును ఇక్కడ గెలిపిస్తే నేనే తప్పు చేయనట్టే, నేను నిరపరాధిని, నేను ఎటువంటి లిక్కర్ స్కామ్లో లేనని నిరూపించుకుంటా అని ఇల్లు తిరిగిండు, ఓడిపోయిండు. అంటే ఏది, ఢిల్లీ ప్రజలు క్లియర్గా నమ్ముతా ఉన్నారు. లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ ఉన్నాడు, కేజ్రీవాల్ మనీష్ సిసోడియా అరెస్ట్ అయింది కరెక్టే, ఇందులో ఎటువంటి తప్పు లేదు అని చెప్పేసి చెప్పిండు. ఇక పోతే ఇక ఈవీఎం ట్యాంపరింగ్ అంటే చెప్పందుకుని చంపాల మిత్రులారా. ఎందుకంటే ఇక ఈవీఎం ట్యాంపరింగ్ అనరు ఎవడు. ఎందుకనంటే అతిషి ప్రెస్ మీట్లో మాట్లాడింది, ఆమె ఎప్పుడైతే మెజార్టీకి వచ్చిందో అప్పుడు ఏం మాట్లాడిందంటే ఎన్ని ఈ యొక్క రిజల్ట్స్ లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా నాలుగోసారి మళ్ళీ కేజ్రీవాలే కూర్చుంటాడు నాలుగోసారి అని చెప్పి జస్ట్ వన్ అవర్ బిఫోరే, వన్ అవర్ ముందే ప్రెస్తో మాట్లాడింది, ఖచ్చితంగా మళ్ళీ కేజ్రీవాలే ముఖ్యమంత్రి నాలుగోసారి అని చెప్పేసి. మరి అటువంటప్పుడు ఇక ఎట్టి పరిస్థితిలో ఖచ్చితంగా ఈ విషయం అయితే మాట్లాడద్దు మిత్రులారా. ఏది ఈ ఈవీఎంల ట్యాంపరింగ్ అని కానీ అడవైన ముచ్చట్లు మాట్లాడద్దు ఒకటి. అండ్ రెండోది ఏంటంటే మరి వీళ్ళ ఓటమికి గల కారణాలు ఏంటి మిత్రులారా? సో వీళ్ళ ఓటమికి గల కారణాలు ఏంటి అంటే ముఖ్యంగా ప్రజలందరూ క్లియర్గా చెప్పుకుంటా ఉన్నారు. వీళ్ళ ఓటమికి గల కారణాలు ఏంటి అంటే నంబర్ వన్ నంబర్ వన్ ఏంటంటే liquor scam case. Liquor case అనేది ప్రభావం బాగా పడ్డది. ఎందుకంటే సీఎం డిప్యూటీ సీఎం వీళ్ళు చీపురుగట్ట పట్టిళ్ళు, ఊడిసిండ్రు, పది రూపాయలు ఇరవై రూపాయలు చందాలు అడుకునేటోళ్ళు, వీళ్ళు వందల కోట్ల కోసం ఆశపడ్డారు. ఒకటేసారి దేశం మొత్తం వెళ్దాం కోట్లతోని. ఇక్కడ స్కామ్ ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఈ అంశం ఒక్క నిమిషం చెప్తాం మిత్రులారా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. ఏం చేసిందంటే ఈ యొక్క కేజ్రీవాల్కు ఇక్కడ దోస్తానైంది, బీఆర్ఎస్తో దోస్తాన్ చేసిండు. కేజ్రీవాల్ ఏమనుకున్నాడంటే పంజాబ్లో వచ్చింది, అలాగే అధికారంలోకి వచ్చిండు, ఇక్కడ వచ్చిండు, మొత్తం నార్త్ మొత్తం కేజ్రీవాల్, సౌత్ మొత్తం కేసీఆర్ వెళ్దాం అనుకున్నారు. అనుకునే ఉద్దేశంతో ఏమనుకున్నారంటే డబ్బులతోని రాజకీయం చేద్దాం అనుకున్నారు. లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు కేజ్రీవాల్. సో దెబ్బకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది, మూలకు కూర్చున్నాడు. కేజ్రీవాల్ కూడా ఓడిపోతాడు. ఓడిపోయినట్టే కేజ్రీవాల్ ఓడిపోయినట్టే మనీష్ సిసోడియా రెడీగా ఉన్నాడు, ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మొత్తానికైతే ఆపు కుప్ప కూలిపోయింది, ఇక ఆపు లేవడం కష్టం. పంజాబ్లో కూడా చాలామంది, ఏంటి ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ చూసినా నేను పంజాబ్ నుంచి లేటెస్ట్ న్యూస్ చూసినా పంజాబ్లో ఆపు ఎమ్మెల్యేలు చాలామంది రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారట. సో అది కూడా లేటెస్ట్ న్యూస్ చూసినా. మొత్తానికైతే ఆపుకు కళ్ళమేసింది భారతీయ జనతా పార్టీ. ఢిల్లీ ప్రజలు, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఒక పెద్ద పార్టీగా, ఇది ఒక ఒక పెద్ద సంచలనం, ఒక పెద్ద విజయంగా వర్ణిస్తూ ఉన్నారు నెట్లలో చూస్తే మిత్రులారా. సో మిత్రులారా మొత్తానికైతే ఇది మన రిజల్ట్స్కు సంబంధించి మరొకసారి మనం రిజల్ట్స్లోకి పోదాం, ఎందుకంటే రిజల్ట్స్ ఎప్పటికప్పుడు ట్రెండ్ మారుతూ ఉంటుంది. సో ఎందుకంటే ఇది ఫైనల్ స్టేజ్లో ఉన్నది. ఇంకొక ఐదు నిమిషాలలో పది నిమిషాలలో మొత్తం టోటల్ రిజల్ట్స్ రాబోతూ ఉన్నాయి. సో మొత్తం ఐదు పది నిమిషాలలో మొత్తం రిజల్ట్స్ రాబోతూ ఉన్నాయి మిత్రులారా. సో మళ్ళీ ఇక్కడ చేంజ్ అయిపోయినాయి రిజల్ట్స్. సో రిజల్ట్స్ చేంజ్ అయినాయి. ఆ చేంజ్ అయిన రిజల్ట్స్ ఒకసారి చూడండి మిత్రులారా. మొత్తానికైతే ఇక్కడ నలభై ఏడు సీట్లు ఉన్నది నలభై ఎనిమిదికి వచ్చింది.
నాలుగు బీజేపీ గెలిచింది, నలభై నాలుగు లీడ్లోకి వచ్చింది. రెండు ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది, ఇదివరకు ఇది ఇంతకుముందు ఇరవై ఒకటి ఉండే, ఇప్పుడు ఇరవై అయింది, మొత్తం ఇరవై రెండు. అంటే ఇక్కడ మరి మళ్ళొకసారి మనం రిజల్ట్స్ చూసుకోవాలి, ఎవరు వెనుకంజలోకి ఉన్నారు. ఎందుకంటే ఒక సీట్ తగ్గింది అబా ఆమ్ ఆద్మీ పార్టీకి, నలభై ఎనిమిది స్థానాలకు పోయింది భారతీయ జనతా పార్టీ, ఇరవై రెండు స్థానాలు ఆప్ పోయింది. అంటే నేను క్లియర్గా చెప్పినా మీకు ఫార్టీ సెవెన్ ఉంటే అయితే నలభై ఏడు వస్తుంది, లేకపోతే ప్లస్ are minus two అంటే నలభై ఎనిమిది రావచ్చు, నలభై తొమ్మిది రావచ్చు, లేదా నలభై ఐదు నుంచి నలభై ఐదు ఈ సంఖ్యలో నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది ఈ యొక్క ఇందులో ఏదో ఒక ఫిగర్ టచ్ అవుతుంది భారతీయ జనతా పార్టీ. అలాగే మనం twenty three plus or minus అన్నాం, twenty three plus or minus two అన్నాం. అంటే ఇది ఎట్లా రావచ్చు అంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇందులో ఏదో ఒక ఫిగరు ఆమ్ ఆద్మీ పార్టీ రావచ్చు, జీరో కాంగ్రెస్. సో ఇవి ట్రెండ్స్ ఇట్లనే ఉంటాయి, ఇందులో నో డౌట్. ఎందుకంటే ఇంకొక ఐదు నిమిషాలలో పూర్తి రిజల్ట్స్ రాబోతా ఉన్నాయి మిత్రులారా. సో ఐదు నిమిషాలలో పూర్తి రిజల్ట్స్ రాబోతా ఉన్నాయి. మరొకసారి మనం కేజ్రీవాల్ పరిస్థితి ఏంటిది అనేది ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఎలక్షన్కి సంబంధించిన వెబ్సైట్లో మరి కేజ్రీవాల్ పరిస్థితి ఏంటిది, ఎట్లున్నది కేజ్రీవాల్ పరిస్థితి, ఇక్కడ క్లియర్గా నలభై ఎనిమిదికి అప్డేట్ అయింది. సో కేజ్రీవాల్ పరిస్థితి ఏంటిది అనేది ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఉన్నది కేజ్రీవాల్ది. సో ఇది మళ్ళీ దీంట్లోకి వచ్చినాం మనం. దీంట్లో మనం న్యూఢిల్లీ చూడాలి. సో న్యూఢిల్లీ చూడాలి. ఫస్ట్ రెండో పేజ్ చూద్దాం. రెండో పేజీలో జంగ్పురా అంటే ఇక్కడ త్రివేందర్ సింగే ఆరు వందల డెబ్బై ఐదు క్లోజ్. సో మిత్రులారా మొత్తానికైతే మనీష్ సిసోడియా అవుట్, అందులో నో డౌట్. ఆరు వందల డెబ్బై ఐదు మెజార్టీతోని మనీష్ సిసోడియా ఓడిపోయిండు. ఆరు వందల డెబ్బై ఐదు మెజార్టీ తర్వీందర్ సింగ్కి వచ్చింది, ఇందులో నో డౌట్. సో అక్కడ క్లోజ్ అయిపోయింది, అక్కడ ఎన్నికలు అయిపోయినా అక్కడ క్లోజ్ అయిపోయినట్టే. అలాగే కల్కాజీ అతిషి అతిషి ఇక్కడ లాస్ట్ అంటే రెండు వేల ఏడు వందల తొంభై ఐదు అంటే దాదాపు రెండు వందల రెండు వేల ఎనిమిది వందల మెజార్టీతో ఉన్నది రమేష్ బిధూరి పైన. సో లాస్ట్ రౌండ్ నడుస్తూ ఉన్నది మిత్రులారా, లాస్ట్ రౌండ్ నడుస్తూ ఉన్నది. ఇది అతిషికి సంబంధించింది. సో అలాగే నెక్స్ట్ కేజ్రీవాల్ ఒకసారి చెక్ చేయాలి మనం. సో కేజ్రీవాల్ ఇక్కడ ఉంటాడు, న్యూఢిల్లీ కాబట్టి ఈయన ఇక్కడ ఉంటాడు, కేజ్రీవాల్ ఇక్కడ ఉంటాడు. సో ఇది కేజ్రీవాల్కి సంబంధించింది. సో మరి కేజ్రీవాల్ ఎంతవరకు వచ్చింది కేజ్రీవాల్ అనేది మనం చూడాలి మిత్రులారా. సో ఇది కేజ్రీవాల్ వచ్చేసి లాస్ట్ రౌండ్ నడుస్తూ ఉన్నది. నాలుగు వేల తొంభై తొమ్మిది మెజార్టీతోని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ నాలుగు వేల తొంభై తొమ్మిది మెజార్టీతోని పర్వేష్ సింగ్ పర్వేష్ సాహిబ్ సింగ్ ఉన్నాడు. సో లాస్ట్ రౌండ్ నడుస్తూ ఉన్నది, ఇప్పుడు ఫోర్టీన్త్ రౌండ్ నడుస్తూ ఉన్నది. సో ఈ రౌండ్లో ఆయనకు నాలుగు వేల తొంభై తొమ్మిది మెజార్టీ, అంటే దాదాపు రెండు వేల మెజార్టీ ఎక్కువ రావాలి, రెండు వేల ఐదు వందల ఓట్లు ఎక్కువ రావాలి లాస్ట్ మెజార్టీలో, చాలా కష్టం. కాబట్టి ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. మనీష్ సిసోడియా ఓటమి అనేది క్లియర్ అయిపోయింది, కన్ఫర్మ్ అయిపోయింది. అందుకనే అక్కడ గెలిచిన స్థానాలు రెండు స్థానాలలో పోయినాయి. సో మిత్రులారా, మొత్తానికైతే ఇద్దరు లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన కేజ్రీవాల్, మనీష్ సిసోడియా అవుట్ అయినారు. అంటే ప్రజలు క్లియర్ కరెక్ట్ తీర్పిచ్చిళ్ళు, వీళ్ళు దొంగలే, లిక్కర్ స్కామ్లు ఉన్నారని కూడా ఢిల్లీ ప్రజలు తీర్పునిచ్చిళ్ళు మిత్రులారా. సో మొత్తానికైతే మరి మరొకసారి మనం ట్రెండ్స్ ఒక్కసారి చెక్ చేద్దాం మిత్రులారా. ట్రెండ్స్ ఎట్లున్నాయి ఏందనేది మరొకసారి మనం చెక్ చేద్దాం. సో మొత్తానికైతే సో ట్రెండ్స్ మరొకసారి ట్రెండ్స్ చెక్ చేద్దాం. ట్రెండ్స్ ఎట్లున్నాయి అనేది తెలుస్తుంది. ఇది లేటెస్ట్ ట్రెండ్స్. నాలుగు ఆప్కు ఒక విజయం, ఆప్కు ఒకటి విజయం వచ్చింది. సో దాంతో మొత్తం ఇరవై రెండు స్థానాలే గెలిపించే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ నలభై ఎనిమిది స్థానాలు అక్కడ భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే నాలుగు స్థానాలలో భారతీయ జనతా పార్టీ గెలిచింది. సో మిత్రులారా, ముఖ్యంగా ఏమైందంటే ఆప్కు పెద్ద దెబ్బ ఎక్కడ పడ్డదంటే ఎనిమిది మంది మాజీ ఎమ్మెల్యేలకు అంటే వాళ్ళకు టికెట్లు ఇవ్వలేదు. వాళ్ళు ఏం చేశారంటే టైం చూసి కరెక్ట్ టైంలో దెబ్బ కొడితే గిర్ర తిరిగి పడ్డాడు కేజ్రీవాల్. ఎనిమిది మంది రిజైన్ చేసారు భారతీయ జనతా పార్టీలో పేరు టైం చూసి. వీళ్ళకి టికెట్లు ఎందుకు ఇవ్వలేదు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే వీళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలోకి వచ్చిన వాళ్ళు. అంటే చీపురుగడ్డతో నూడుసుడే, పది రూపాయలు ఇరవై రూపాయలు అడుక్కొని గెలుసుడే. సో అటువంటి సిద్ధాంతాలతోని వీళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చిన వాళ్ళు. కానీ సిద్ధాంతాలన్నీ పోయినాయి. దానికి సంబంధించి చాలా సందర్భాలలో మనీష్ సిసోడియా, అతిషి, అలాగే ఈ యొక్క అరవింద్ కేజ్రీవాల్తోని చాలా సందర్భాలలో గొడవలయ్యాడు వీళ్ళకు. సో ఆ కారణంగా వాళ్ళకి టికెట్లు ఇవ్వలేదు. వాళ్ళు ఏం చేశారంటే టైం చూసి దెబ్బ కొట్టినరు, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఒకటే దెబ్బకు వీళ్ళు ముప్పై ఇరవై ఐదు స్థానాలు కూడా గెలిచే అవకాశాలు అయితే క్లియర్ కనబడతలేవు. సో ముఖ్యంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఇది భారీ విజయం అని కూడా చెప్పుకోవచ్చు మిత్రులారా. ముఖ్యంగా మనం ఎక్కడ ఏ రాష్ట్రంలో గెలవడం అనేది ఎక్కువ ఇంపార్టెంట్ కాదు, దేశ రాజధాని అయిన ఢిల్లీలో గెలవాలి. సో ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత అధికారంలోకి రా రాబోతా ఉన్నది. ఇప్పుడు రాస్తా ఉన్నారు బీజేపీ అభ్యర్థి ఎవరు, బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు, బీజేపీ నుంచి వెళ్ళి ఎవరని చెప్పేసి. నాకు తెలిసైతే నా నాలెడ్జ్ ప్రకారం అరవింద్ కేజ్రీవాల్ను ఓడగొట్టిన పర్వేష్ నాయిబ్ సింగ్ షాహిబ్ సాహిబ్ సింగ్ పర్వేష్ సాహిబ్ సింగే ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతాడు. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ కూడా గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిండు, మళ్ళీ అతనే కేజ్రీవాల్ను ఓడగొట్టిండు. అతను పోటీ చేసిన తర్వాతనే ఇప్పుడు మళ్ళీ బీజేపీ ఇక్కడ గెలిచింది. అలాగే అక్కడ చాలామంది ఉన్నారు, బీజేపీకి సంబంధించి చాలామంది ఉన్నారు బీజే ముఖ్యమంత్రి అభ్యర్థులు. సో కాబట్టి దాదాపు ఆల్మోస్ట్ కేజ్రీవాల్ను ఓడగొట్టిన పర్వేష్ సాహిబ్ సింగ్నే ముఖ్యమంత్రి చేసే అవకాశం.